మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజుల్లో ముగిసిందంట. మీ ఇద్దరి మధ్య యుద్ధం పది రోజుల్లో ముగియబోతుందన్నమాట అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటే అవును అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక నిహారిక నెంబర్ వన్ రౌండప్ చేసి ఈరోజు మొదటి రోజు పూర్తయింది. అవనికి ఎటువంటి ఆధారాలు దొరక్క నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించలేక అందరి ముందు నా కాళ్ళు పట్టుకుని నాకు క్షమాపణ చెప్పి తనంతట తానే ఇంట్లో నుండి బయటకు వెళ్ళే రోజు ఇంకా తొమ్మిది రోజులు మాత్రమే ఉన్నాయి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, విజయం నిన్ను వరించుగాక, సైనాధిపతిలా నీకు ఎప్పుడు కూడా తోడుండి సలహాలు ఇస్తూ ఉంటాను అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఈ విషయం గురించి ఇంట్లో ఎవరికీ తెలియదు, నువ్వు కూడా కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, అవని నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, నీ ప్రతాపం నువ్వు చూపించు, నా ప్రతాపం నేను చూపిస్తాను, ఎవరిది గెలుపో చూద్దాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నువ్వు పెద్ద మేధావి బుజ్జి, ఆ అవని నీ ముందు బుడిగ లాంటిది, ఎలానైనా ఓడిపోక తప్పదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక శ్రీకర్ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే అవని దగ్గరుండి మరీ, బావా ఆఫీసులో వర్క్ అయిపోగానే త్వరగా ఇంటికి వచ్చేసాయి అని చెప్పి బాయ్ చెప్తూ ఉంటే శ్రీకర్ కారు వరకు వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. ఏమైంది బావా, ఎందుకు మళ్ళీ వెనక్కి వస్తున్నావు అని చెప్పి అవని అడుగుతుంటే, ఈరోజు ఆఫీస్కి వెళ్ళబుద్ధి కాలేదు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఎందుకు బావా అని చెప్పి అవని అడుగుతుంటుంది. ఏం లేదు, ఇంట్లో పిల్లల గురించి ప్రయత్నాలు జరుగుతున్నాయి కదా, మనకు కూడా పాపో బాబో పుట్టే వరకు నాకు ఆఫీస్కి వెళ్ళాలని లేదు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, చీ పో బావా, సాయంత్రం నువ్వు ఇంటికి వచ్చేసరికి నీకు కావాల్సినవన్నీ కూడా రెడీగా ఉంచుతాను, అంతేకాని ఆఫీస్ మానేస్తారా బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును బావా, నిజంగానే బేబీ పా వాల్ పోస్టర్ ఎందుకు ఎగిరి అమ్మవారి ముందు పడుంటుంది అని చెప్పి అవని అడుగుతుంటే, నీకు పాప పుడుతుంది, నీకు పుట్టబోయే పాపకు నేను తోడుగా ఉంటానని అమ్మవారు అభయం ఇచ్చింది అని చెప్పాను కదా అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నువ్వు అలా చెప్పావు కానీ నాకు అలా అనిపించట్లేదు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నీకు అన్నీ అనుమానాలే అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. ఇంతలో పాప ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. బావా మనం పాప గురించి ఇలా మాట్లాడుకున్నామో లేమో, పాప ఏడుపులు వినిపిస్తున్నాయి ఎక్కడి నుంచి అని చెప్పి అవని అటు ఇటు చూస్తూ ఉంటుంది. శ్రీకర్ మాత్రం అవని పొట్ట దగ్గర తలపెట్టి చూస్తూ ఉంటాడు. ఏం చూస్తున్నావు బావా అని చెప్పి అవని అడుగుతుంటే, నీ కడుపులో బేబీ పడ్డట్టుంది, ఆ బేబీయే ఏడుస్తున్నట్టుంది అవని, అవే అరుపులు వినిపిస్తున్నట్టున్నాయి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, కాదు బావా ఎక్కడి నుంచో బేబీ ఏడుపులు వినిపిస్తున్నాయి అని చెప్పి అవని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఒక ఆవిడ భిక్షాటన చేసుకుంటూ పాపనెత్తుకుని వస్తూ ఉంటుంది. ఏదైనా ఉంటే దానం చేయండి, నా భర్త చనిపోయాడు, నాకు పాపను చూసుకోవడానికి ఏ ఆధారము లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆగమ్మ ఇప్పుడే వస్తాను అని చెప్పి అవని లోపలికి వెళ్ళి కొంత డబ్బులు, బియ్యం, బట్టలు తీసుకొచ్చి ఆ భిక్షాటన చేసే ఆంకి ఇస్తూ ఉంటుంది.
అమ్మ నువ్వు కూడా ఈ భిక్షాటన మానేసి ఏదైనా అనాథాశ్రమంలో పాపను జాయిన్ చేస్తే వాళ్ళు మంచిగా చదువు చెప్పిస్తారు, నువ్వు కూడా ఏదైనా మంచి పని చూసుకో అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బాబుగారు అని చెప్పి ఆ భిక్షాటన చేసే ఆవిడ చెప్తూ ఉంటుంది. చూసావా బావ, మన ఇంట్లోనేమో పిల్లల కోసం యుద్ధం జరుగుతుంది, వద్దనుకున్న వాళ్ళకేమో పిల్లలు ఇలా పుడతారు, కావాలనుకున్న వాళ్ళకేమో పిల్లలు కలగరు అని చెప్పి అవని అంటూ ఉంటే, దేవుడి లీలలు అలానే ఉంటాయి అవని, అన్నీ ఉన్న వాళ్లకు పిల్లలు ఇవ్వటానికి వెనకాడతారు, ఏమీ లేని వాళ్లకు పిల్లల్ని చాలా త్వరగా ఇచ్చేస్తాడు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అమ్మ మీకు ఇంకా పిల్లలు లేరా అని చెప్పి ఆ భిక్షాటన చేసే ఆమె అడుగుతుంటే, ఇంకా లేరమ్మా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. తొందరలోనే నీకు పిల్లలు కలుగుతారమ్మా, నీ భర్త పిల్లలతో నువ్వు సంతోషంగా ఉంటావు అని చెప్పి ఆ భిక్షాటన చేసే ఆవిడ చెప్తూ ఉంటుంది. చాలా thanks అమ్మా, నేను ఇచ్చిన డబ్బులతో పాపకు మంచి బట్టలు కొని బుక్స్ కొని స్కూల్లో జాయిన్ చేయించు, నువ్వు కూడా ఈ భిక్షాటన మానేసి ఏదైనా కూరగాయల బండి లాంటి పని చూసుకో అని చెప్పి అవని అంటూ ఉంటే, సరే అమ్మగారు మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి భిక్షాటన చేసే ఆవిడ చెప్తూ ఉంటుంది. చిట్టి తల్లి, నీ రూపం చూస్తుంటే నాకు కూడా ఎప్పుడు పిల్లలు కలుగుతారా అని వెయిట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. నువ్వు మంచిగా చదువుకుని మీ అమ్మకు మంచి పేరు తీసుకురా చిట్టి తల్లి అని చెప్పి ఆ భిక్షాటన చేసే ఆ బిడ్డకు చెప్తూ ఉంటుంది. సరే అమ్మ నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఆ భిక్షాటన చేసే ఆవిడ చెప్తూ ఉంటే, సరే అమ్మ ఏ అవసరం ఉన్నా కూడా నన్ను వచ్చి అడుగు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని, నీలాంటి భార్య ఎవరికి కూడా దొరకదు, నువ్వు చాలా గొప్పదానివి. ఎవరైనా భిక్షాటన చేసేదానికి వస్తే బియ్యం పెడతారు, కానీ నువ్వు బట్టలు ఇచ్చావు, బియ్యం పెట్టావు, అలాగే పాప చదువుకోవడానికి సరిపడా డబ్బులు ఇచ్చావు. నీలాంటి భార్య ఉండటం నా అదృష్టం అవని అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. బావా ఇక ఆఫీస్కి టైం అవుతుంది వెళ్తావా అని చెప్పి అవని అంటూ ఉంటే, వెళ్ళక తప్పదా అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. తప్పదు బావా, వెళ్ళాలి, వెళ్ళాల్సిందే అని చెప్పి అవని శ్రీకర్ను కారు వరకు తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టి బాయ్ చెప్పి ఆఫీస్కు పంపించేస్తుంది. ఇక నిహారిక ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కృష్ణబాబు వచ్చి, బేబీ ఏం ఆలోచిస్తున్నావు? అవని నిన్ను ఎలాగో తొమ్మిది రోజుల్లో ఇంట్లో నుండి బయటకు పంపించలేదు కదా, దాని గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి కృష్ణబాబు అంటుంటే, అవనికి అన్ని దారులు మూసుకుపోయాయి, నన్ను ఇంట్లో నుండి బయటకు పంపించే ప్రసక్తే లేదు, ఎలాగో నా కాళ్ళు పట్టుకుని నాకు క్షమాపణ చెప్తుంది అని చెప్పి నిహారిక అంటుంటుంది. అవని నిన్ను ఇంట్లో నుండి బయటకు పంపిస్తుందో నువ్వు అవనిని బయటకు పంపిస్తావో తెలుసుకుందామా అని చెప్పి కృష్ణబాబు అంటుంటే, ఎలా, ఏదైనా జ్యోతిష్యుడి దగ్గరికి తీసుకెళ్తావా ఏంటి అని చెప్పి నిహారిక అడుగుతుంటే, కాదు నా జేబులోనే పెద్ద జ్యోతిష్యం ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. ఏం మాట్లాడుతున్నావు బేబీ నువ్వు అని చెప్పి నిహారిక అడుగుతుంటే, చెప్తాను కదా అని చెప్పి కృష్ణబాబు తన జోబులో నుంచి చిట్టీలు తీస్తాడు. ఏంటి చిట్టీలు అని నిహారిక అడుగుతుంటే, ఏం లేదు, ఒక కాగితంలో నిహారికది దొంగ జాతకం అని బయటపడుతుంది, ఇంకొక కాగితంలో నిహారికది దొంగ జాతకం కాదు అని బయటపడదు అని చెప్పి రాద్దాము, అని కృష్ణబాబు చెప్తూ ఉంటే రెండు చిట్టీలు తీసుకెళ్ళి మీ అమ్మతో తీపిస్తావా ఏంటి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. కాదు బేబీ, మన ఇద్దరమే తీద్దాం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నువ్వేదో కొంపలు ముంచే పని చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి నిహారిక అంటుంటే ఏం కాదులే అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. ఇప్పుడే స్లిప్లో రాస్తానుండు అని చెప్పి కృష్ణబాబు ఒక స్లిప్లో నిహారికది దొంగ జాతకమని బయటపడుతుంది, ఇంకొక స్లిప్లో నిహారికది దొంగ జాతకము కాదు అని బయటపడుతుంది అని చెప్పి కృష్ణబాబు రెండు స్లిప్పులు రాస్తాడు. బేబీ ఈ స్లిప్ నువ్వు హోల్డ్ చేయి అని చెప్పి నిహారిక ఇస్తాడు. నిహారిక ఒక స్లిప్పు, కృష్ణబాబు ఒక స్లిప్పు హోల్డ్ చేసి పైకి ఎగరేస్తారు. స్లిప్పులు మాయమైపోతాయి. ఏ ఏం చేశావు, స్లిప్పులు కనిపించలేదు ఏంటి అని చెప్పి నిహారిక అడుగుతుంటే ఇక్కడే విసిరేశాను కదా, ఏమయ్యాయి నాకు కూడా అర్థం కావటం లేదు అని చెప్పి కృష్ణబాబు నిహారిక ఇద్దరు కూడా అక్కడ ఉన్న ప్లేస్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇలాంటి గేమ్స్ వద్దురా మొగుడు అంటే వినిపించుకోకుండా ఇలాంటి గేమ్స్ అన్నీ ఆడతావు. ఇప్పుడు ఇవి ఎవరికంటన్నా పడ్డాయనుకో మన పని అవుట్, ముఖ్యంగా అవని కంట పడకూడదు అని చెప్పి నిహారిక అంటూ అటు ఇటు ఎతుకుతూ ఉంటే ఎదురుగా అవని కనిపిస్తుంది. ఏంటి తోడు దొంగలు ఇద్దరు ఏదో ఎతుకుతున్నారు అని చెప్పి అవని అడుగుతుంటే అవని అది అది అని చెప్పి కృష్ణబాబు తడబడుతూ ఉంటే నాకు దొరికాయి కదా అని చెప్పి అవని తన గుప్పిట్లో చూపిస్తూ ఉంటుంది. అవని అవి ఇచ్చేసి మర్యాదగా ఇవ్వు అని చెప్పి నిహారిక అడుగుతుంటే అబ్బా ఇవ్వటానికే దొరికింది చూపించింది, అత్తయ్యకు చూపిస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. వద్దు అవని ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అత్తయ్య అత్తయ్య అని చెప్పి అవని లోపలికి వస్తూ ఉంటుంది. అవని అమ్మా నాన్నలు అవి మేమే రాసామంటే ఎలా నమ్ముతారు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే అత్తయ్య వాళ్ళకు నీ రైటింగ్ తెలుసు కదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అయినా అత్తయ్య మామయ్య వాళ్ళు ఇంట్లో లేరు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే లేకపోతే ఏమైంది, వచ్చిన తర్వాతే చూపిస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటే అప్పటి వరకు నీ దగ్గర ఆ స్లిప్పులు మేము ఎలా ఉండనిస్తాము బుజ్జి, నువ్వు ఒక చేయి పట్టుకో, నేను రెండో చేయి పట్టుకుని అవని దగ్గర ఉన్న స్లిప్పులు తీసేసుకుంటాము అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే సరే బుజ్జి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక అవని వెనక పరిగెడుతూ ఉంటారు. కానీ అవని మాత్రం నిహారికను కృష్ణబాబును బురిడి కొట్టిస్తుంది. ఇక నిహారిక బలవంతంగా అవని దగ్గరున్న స్లిప్పులు తీసుకోబోతూ ఉంటే అవని నిహారికను గట్టిగా కొరికేస్తుంది. ఏం బావగారు మీరు ఒకసారి ట్రై చేస్తారా అని చెప్పి అవని అడుగుతుంటే ఓ నా పెళ్ళాం చేతిపైన ఘాట్లు పడ్డాయి, అవు పొల్ల సెట్టా లేకపోతే పొక్లీనా పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నేను అందుకే వద్దన్న నా మాట వినిపించుకోలేదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే నేను హ్యాండిల్ చేస్తా ఉండు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక కృష్ణబాబు అవని దగ్గరికి వెళ్ళి ప్లీజ్ అవని ఆ స్లిప్లు ఇచ్చేవా అని అంటూ ఉంటాడు.
ఈ నిహారికది దొంగ జాతకమని బయట పెట్టడానికి పది రోజులు గడువు అడిగాను, కానీ ఇంత తొందరగా నా ప్లాన్ పూర్తవుతుందని అనుకోలేదు అని చెప్పి అవని అంటూ ఉంటే, ప్లీజ్ అవని ఆ స్లిప్లు ఇవ్వు, నీకేం కావాలంటే అది ఇస్తాను, డబ్బు కావాలా అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటారు. మీరు డబ్బు మనుషులు, నేను కాదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏమంటావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అప్పుడు అవని నాకు బాగా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి నిహారిక అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవని వైపు నిహారిక కోపంగా చూస్తూ ఒత్తుతాను నీ కాళ్ళు నేనే ఒత్తుతాను అని చెప్పి నిహారిక వెళ్ళి అవని కాళ్ళ దగ్గర కూర్చుని ఒత్తుతూ ఉంటుంది. సూపర్గా ఒత్తుతున్నావు నువ్వు, ఏ బిజినెస్ లేకపోయినా ఇలాంటి బండి ఒకటి పెట్టుకుని కాళ్ళు ఒత్తుకుంటూ హ్యాపీగా బ్రతికేయచ్చు నిహారిక అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక ఒత్తింది చాలే కానీ ఇక లే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అయితే నా స్లిప్పులు నాకు ఇచ్చే అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అప్పుడేనా నాకు జీడిపప్పు ఉప్మా తినాలనుంది, చేసి పెడితే ఇచ్చేస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నిహారిక ఆలోచిస్తూ ఉంటే ఏంటి చేయవా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఎందుకు చేయను, నీకు ఇష్టమైన జీడిపప్పు ఉప్మా చేసి పెడతాను అని చెప్పి నిహారిక కిచెన్లోకి వెళ్ళి ఉప్మా చేసుకుంటూ గొనుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా నీ వల్లే కృష్ణ అని చెప్పి నిహారిక అంటూ ఉంటే ఏంటి నిహారిక గొనుగుతున్నావు అని చెప్పి అవని అడుగుతుంటుంది. లేదు జీడిపప్పు ఉప్మాలో అవనికి నెయ్యి వేస్తే ఇష్టము, నెయ్యి వేయి అని చెప్తున్నాను అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. కరెక్ట్గా చెప్పారు బావగారు, నెయ్యి వేసి ఉప్మా చేయండి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అలాగే ఉప్మా చేయడం పూర్తయిన తర్వాత నాకు కాఫీ కూడా కావాలని చెప్పి అవని అంటూ ఉంటుంది. నేను పెడతాను కదా అని చెప్పి కృష్ణబాబు కాఫీ పెడుతూ ఉంటే నిహారిక ఉప్మా చేస్తూ ఉంటుంది. అవని ఉప్మా రెడీ వచ్చి తిను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే నా చేతులు రెండు ఖాళీ లేవు, స్లిప్పులు ఉన్నాయి, ఉప్మాని మీరే తీసుకొచ్చి నా నోట్లో పెట్టాలి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నిహారిక ఉప్మా తీసుకొచ్చి అవని నోట్లో పెడుతూ ఉంటే కృష్ణబాబు కాఫీ తాపిస్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి వాళ్ళు వచ్చి చూసి షాక్ అవుతారు. ఏంటమ్మా నిహారిక ఎప్పుడూ లేంది ఈరోజు నీకు ఇంతలా సేవలు చేస్తుంది అని చెప్పి అడుగుతుంటారు. వామ్మో ఇది మాతో చేపించుకోవాల్సిన పనులన్నీ చేపించుకుని ఇప్పుడు విషయం అంతా కూడా అత్తయ్య వాళ్ళకి చెప్పదు కదా అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటే అత్తయ్య అసలు ఏం జరిగిందంటే అని చెప్పి అవని అంటూ ఉంటే కృష్ణబాబు నిహారిక టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.